ఈ దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా లేని వారికి ఈ ఒక్కటి దానం చేయాలి. మనం మన ఇంటి గుమ్మం వద్ద ఏ దీపాన్ని వెలిగించాలి, అదేవిధంగా మన పూజ ముగిశాక మనం వేటిని దానంగా ఇవ్వాలి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందుగా మనం ఒక చిన్న కథను తెలుసుకుందాం. నేను పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో గుంటూరులో ఉద్యోగరీత్యా ఉన్నాను. నా పెద్ద కుమారునికి ఒక రోజున టైఫాయిడ్ జ్వరం తగిలినది. డాక్టర్ గారు మందులు ఇచ్చుచున్నారు, కానీ ఏమాత్రం తగ్గటం లేదు. పొద్దున పూట వంద డిగ్రీలు, సాయంకాలం నూట నాలుగు డిగ్రీలు ఉంటుంది. భయంగా ఉన్నది. వైద్య లోపం లేదు, కాని పిల్లవాని ఆరోగ్యం నానాటికి క్షీణించుచున్నది. ఒకరోజు సాయంకాలం మా ఇంటి పక్కన ఉన్న ఒక ముత్తైదువ వచ్చి పిల్లవాని పరిస్థితిని చూసి, జ్వరం తగ్గితే శ్రీ స్వామివారి కొండకు వచ్చి గంధదీపం ఎత్తుతాము అని మొక్కుకోండి అని చెప్పి వెళ్ళిపోయారు. ఎందుకైనా మంచిదే అని నేను స్నానం చేసుకుని దీపారాధన చేసి శ్రీ స్వామివారికి ఆ తల్లి చెప్పిన రీతిగా మొక్కుకొన్నాం. రేపొద్దున ముడుపు కట్టుకుంటామని దన్నం పెట్టుకుని ఆ రాత్రి గడిపాం. మర్నాడు పొద్దున్నే డాక్టర్ గారు వచ్చి టెంపరేచర్ చూడగా నార్మల్కు వచ్చింది. డాక్టర్ ఆశ్చర్యపడి ఏమి జరిగింది అని అడుగగా జరిగిన విషయం చెప్పాను. వారు కూడా సంతోషించారు. ఒక మంచి రోజున మొక్కుబడి తీర్చుకుందాం అని అనుకుని నేను పిల్లవాడు బయలుదేరి తిరుమలకు చేరాం. చేరినప్పటికీ రాత్రి ఎనిమిది గంటలైంది. దేవస్థానంలో గదులు ఇచ్చే టైము అయిపోయి తాళములు వేసి గుమస్తాలు వెళ్ళిపోయారు. చేసేది ఏమీ లేక భగవంతుడే ఉన్నాడు అనుకుని శ్రీ స్వామివారి గుడికి వెళ్ళాం. తెలిసిన వారు కనిపించగా వారితో మాట్లాడుతూ ఉన్నాను. మాటల సందర్భంలో ఎక్కడ ఉండాలో ఏమో ఆ స్వామి దయ అని అనుకున్నాం. ఇంతలో బయట నుంచి ఒక ఆచార్య స్వామివారు వచ్చి, ఎప్పుడు వచ్చారు, రండి రండి అని క్షేమ సమాచారాలు విచారించారు. ఇప్పుడే వచ్చామండి, మేము బస చేయుటకు గది దొరకలేదు, ఈ రాత్రి ఎక్కడ ఉండవలెనో అర్థం కాలేదు అని చెప్పాం. ఎందుకండి, నా వెంట రండి, నేను చూపిస్తాను అని రామానుజ కూటమునకు తీసుకుని వెళ్ళి, ఈ అరుగు మీద పడుకోండి, మిమ్మల్నెవ్వరూ ఏమీ అనరు, ఒకవేళ అడిగితే శ్రీనివాసార్యులచార్యులు ఉండమన్నారు అని చెప్పండి అని అన్నారు. వారు వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి అక్కడ ఉండి పొద్దున కాలకృత్యములు తీర్చుకుని గంధదీపం ఎత్తుదాము అనుకుని పిల్లవానిని గుళ్ళోకి తీసుకుని వెళ్ళి ఆ మొక్కుబడి తీర్చుకుని శ్రీ స్వామి దర్శనం చేసుకుని వచ్చేసరికి శ్రీ జియ్యంగారు మండపంలో కూర్చుని ఉన్నారు. నా పూర్వ పుణ్యం వల్ల శ్రీ జియ్యంగారి దర్శనం అయ్యింది. వందనం చేసుకున్నాను. నా క్షేమములు విచారించారు. వారికి నా మీద అనుగ్రహం కలిగి నేను పదకొండు గంటల పూజకు వెళ్తున్నాను, నాతో రండి, ఎక్కడికి వెళ్ళకండి అని చెప్పి నన్ను వెంట పెట్టుకుని శ్రీ స్వామివారి అర్చనకు తీసుకుని వెళ్లారు. నా ఆనందం చెప్పడానికి వీలులేదు. నా పుణ్యం కదా అని సంతోషించాను. ఒక గంట సేపు శ్రీ స్వామివారి పూజ నేత్రానందంగా అనుభవించాను. గంధం తీర్థం ఇప్పించారు. శ్రీ స్వామివారి పూజాక్రమం అయిన వెంటనే శ్రీ భాష్యకారాచార్యుల దేవాలయమునకు తీసుకుని వెళ్ళి అక్కడ సేవా కార్యక్రమం అయిపోయిన తరువాత మాకు తీర్థం దద్దోజనం ప్రసాదం ఇప్పించి మమ్మల్ని ఆశీర్వదించి వారి ఆశ్రమమునకు వెళ్లారు. నేను నా కుమారుడు ప్రసాదం తీసుకుని దిగువ తిరుపతికి వచ్చి శ్రీ అలిమేలు మంగాపురం శ్రీకాళహస్తిలోని స్వామిని దర్శనం చేసుకుని క్షేమంగా ఇంటికి చేరాం. ఆపదల్లో ఆదుకునే దైవం శ్రీ వెంకటేశ్వరుడు ఒక్కడే. అందుకే కలౌ వెంకట నాయకః అనే సూక్తి ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు తొండమానుడు. స్వామివారి ఆజ్ఞతో తిరుమల మందిర నిర్మాణం చేసిన ధన్యజీవి. మహాభక్తుడైన తొండమానుడు నిత్యం స్వామివారితో సంభాషణలు చేసేవాడు. అయితే ఒకరోజు ఆకాశవాణి స్వామివారి ప్రతి కైంకర్యం శ్రద్ధగా నీ చేతుల మీదుగా చేయిపిస్తున్నావు, ఎంతటి పుణ్యం చేసుకున్నావు, నీ అంతటి భక్తుడు లేడయ్యా అని పలకడంతో ఆ మాటలు విన్న తొండమానుడు, అవును, నేను బంగారు తులసీ దళాలతో పూజ చేస్తున్నాను, ఆకాశవాణి మాటలు నిజమే కదా అని స్వామివారికి నాలాంటి భక్తుడు చాలా అరుదు అని గర్వంతో అనుకున్నాడు. తనలాంటి భక్తుడు లేడు అనే గర్వంతో ఉన్న తొండమానునికి తగిన గుణపాఠం చెప్పాలని భావించారు స్వామివారు. అయితే రోజులాగే ఒకరోజు ఉదయం తొండమానుడు స్వామివారి దర్శనానికి రాగా స్వామివారి పాదాల దగ్గర మట్టితో చేసిన తులసీ దళాలు కనిపించగా వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, నేను స్వామివారిని స్వర్ణ కమలాలతో తప్ప వేరే వాటితో పూజించను కదా అని భావించి స్వామివారిని ప్రార్థించి ఏంటి ఇది అని అడుగగా అప్పుడు వెంకటేశ్వర స్వామి చిరునవ్వుతో, ఇక్కడికి దగ్గరలోనే భీముడు అనే ఒక కుమ్మరివాడు ఉన్నాడు. అతడికి నేను అంటే ఎనలేని భక్తి, ఎప్పుడూ నన్ను ధ్యానిస్తూనే ఉంటాడు. ఆ మహాభక్తుడు ప్రతిరోజూ ఉదయం నాకు తులసీ దళాలను సమర్పిస్తాడు. అక్కడ అతడు వేసిన దళాలే నీకు ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పడంతో అంతటి మహాభక్తుడు ఎవరు, నన్ను మించిన భక్తుడా అని వెంటనే అతన్ని చూడటానికి తొండమానుడు బయలుదేరాడు. ఇలా వెళ్లి భీముణ్ణి కలిసి తొండమానుడు, మీరు ఎవరు, ఏం చేస్తుంటారు, మీరు అంటే స్వామివారికి ఎందుకంత ఇష్టమని అడుగగా అప్పుడు భీముడు, నేను ఒక కుమ్మరిని, కుండ చేసే ముందు స్వామి కుండలు చేసుకునే శక్తిని నాకిచ్చావు, నన్ను అనుగ్రహించావు, నీ దయ వలన కొన్ని డబ్బులు వచ్చి నా సంసారం నడుస్తుంది. అందుకు కృతజ్ఞతగా ఒక కొయ్యతో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చేసి రోజూ స్వామివారి పాదాల దగ్గర మట్టితో చేసిన తులసీదళం పెడుతున్నాను. ఏ పని చేసినా స్వామివారిని స్మరిస్తూ నేను ఏమీ చేయడం లేదు, నీవే నాతో అన్నీ చేయిస్తున్నావు స్వామి అని ఆరాధిస్తూ ఉంటానని చెప్పాడట. ఆ సమయంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు అక్కడ ప్రత్యక్షమవ్వగా భీముడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అప్పుడు భీముడు స్వామివారితో, అయ్యో, నేను ఒక గుడిసెలో నివసించేవాణ్ణి, నీకు ఏదైనా పెడదామంటే ఈ పేదవాడి ఇంట్లో మంచి వంటకాలు ఏమీ లేవని చింతిస్తూ ఉండగా స్వామివారు నాకు తినడానికి ఎలాంటి కమ్మని వంటకాలు లేకున్నా పర్వాలేదు, నీవు తింటున్నదే నాకు పెట్టు చాలు అని అనడంతో భీముడి భార్య తామాలి మట్టి పాత్రలో అన్నం పెట్టి భయభక్తులతో ఆరగించు స్వామి అని అడుగగా ఆ దంపతుల మీద ఉన్న ప్రేమతో స్వామివారు దానిని ఆరగించారు. అప్పుడు ఆ దంపతులు వారి జన్మ ధన్యమైందని స్వామివారి పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేశారు. స్వామివారి దివ్య పాదస్పర్శతో ఆ దంపతులు దివ్య శరీరాన్ని ధరించారు. ఇక స్వామివారి ఆజ్ఞతో ఆ దంపతులు ఇద్దరూ వైకుంఠానికి వెళ్లారు. ఇక ఇదంతా తన కళ్లతో చూసిన తొండమానుడు తనలో ఉన్న అహంకారపూరిత భక్తిని విడిచి పశ్చాత్తాపపడ్డాడు. ఈ విధంగా ఆనాడు స్వామివారు సామాన్య భక్తునికి ఇచ్చిన ఆతిథ్యానికి గుర్తుగా ఇప్పటికీ స్వామివారి ఆనంద నిలయంలో మొదటి గడప దాటి పెట్టే నైవేద్యం ప్రతిరోజు ఒక కొత్త కుండ చేసి అందులోని పెరుగు అన్నం పెడతారు. తిరుమల శ్రీవారికి ఎన్ని ప్రసాదాలు నివేదన జరిగినా అవన్నీ కూడా కులశేఖర పడిగడపకి ఇవతలే ఉంచుతారు. కానీ సగం పగలకొట్టిన మట్టి పెంకులోని నైవేద్యం మాత్రమే ఆనంద నిలయం లోపలికి తీసుకువెళ్లబడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి పిలిచినా పలికే దేవుడు, వరాలను ఇచ్చే వడ్డీల కాసులవాడు, ఆపదల యందు ఆదుకొనే ఆపద్బాంధవుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లీలను తెలిపే ఒక కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మా ఊరిలో అమితమైన దొంగల బాధ. మేము ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో మా స్వగ్రామమునకు వెళ్ళెడివారం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వేసవి సెలవుల్లో కొన్ని వేల రూపాయలు ఖరీదు చేసే సామాగ్రిని వదిలి మా స్వగ్రామమునకు ఆ స్వామి మీద నమ్మకముతో వెళ్ళాం. వెళ్ళిన ఒక నెల రోజులకు మీ ఇంట్లో దొంగలు పడ్డారు, వెంటనే రండి అని టెలిగ్రామ్ వచ్చినది. దానిని చూసిన వెంటనే గుండె ఆగినంత పని అయ్యింది. నోట మాట రాలేదు. అయ్యో, ఆ స్వామిని నమ్మినాము కదా, ఆ స్వామి ఇంత పని చేస్తాడా? ఆయన ప్రతినిత్యం కొన్ని వేల మంది భక్తులను దేశములోని నలుమూలల నుంచి వారిని అనుగ్రహించి రప్పించుకుంటున్నాడు. స్టేషన్లోనూ, సత్రముల్లోనూ, హోటల్లోనూ, రోడ్ల మీదను జనం క్రిక్కరిసి ఆయన దర్శనమునకు తండోపతండాలుగా వస్తున్నారు కదా. నీవే కనుక నిజమైన భక్త సంరక్షకుడు అయితే మా వస్తువులు మాకు దక్కాలి. అలా జరిగినట్లయితే నీ దర్శనమునకు వెంటనే వస్తాము అని మొక్కుకొని బస్సు ఎక్కాం. దిగులు విచారముతో వస్తూ ఉండగా మార్గమధ్యంలోనే మాకు పరిచయమైన ఒక వ్యక్తి కనపడి, భయపడకండి, మీ వస్తువులు ఏమీ పోలేదు అని చెప్పారు. నిజంగా మా ఆనందానికి అవధులు లేవు. మా సంతోషానికి ఆనకట్టలు కట్టలేకపోయాం. ఆ శ్రీనివాసుని మహిమ ఎంత గొప్పదో చెప్పడానికి మాటలు చాలవు, భాష కూడా చాలదేమో అనిపించింది. మేము మా ఊరు చేరి ఇంటి తాళాలు తెరచి చూసేటప్పటికి నిన్నటి రాత్రి వంటగది కిటికీ పగలుకొట్టి లోనికి ప్రవేశించి ముఖ్యమైన గది తాళాలు బద్దలు కొట్టుచూ ఉండగా మా పక్కింటి వారు మేల్కొని దొంగ దొంగ అని కేకలు వేయుసరికి ఆ దొంగ ఆయుధములను కూడా వదిలి పారిపోయినట్లు తెలిసింది. ఆ ఇంట్లో దొంగ అడుగుజాడలు స్పష్టంగా కనపడుచున్నవి. చూడండి, కొన్ని వేల రూపాయల ఖరీదు చేసే వస్తు సామాగ్రిని రెప్పపాటు కాలంలో దక్కించిన ఆ దేవుని మహిమ ఎంతని పొగడగలం. మేము పరమానందంతో మరుసటి రోజునే తిరుపతికి బయలుదేరాం. భక్త జనవత్సలుడైన ఏడుకొండల వానిని కన్నులారా దర్శించుకుని తిరిగి వచ్చాం. ఇంటి దగ్గర శనివారం నాడు పండుగ చేసి బంధుమిత్రులతో కూడా భోజన ప్రసాదములు ఆనందంగా ఆరగించితిమి. నిజంగా మా ఇష్టదైవం ఆయనే. ఇక వీడియోలోకి వెళితే ఆవు పాలు కానీ, ఆవు పెరుగు కానీ, వెన్న కానీ వీటిల్లో ఏదో ఒక్కటైనా సరే మీ శక్తి కొలది లేని వాళ్ళకి దానం చేయాలి. మనం బియ్యం పిండితో ముగ్గు వేసి దాని మీద మనం దీపాన్ని పెట్టాలి. కొంచెం బియ్యం పోసి దీపాన్ని వెలిగించాలి.